అందరికీ నమస్కారం. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మూసీ ప్రక్షాళనకు హైదరాబాద్కు తాగునీటి కోసం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయటం, కాళేశ్వరం ప్రాజెక్టే అబద్ధమైతే ఈరోజు మీరు చేస్తున్నటువంటి శంకుస్థాపన అబద్ధమేనా ఒకసారి ప్రజలకు చెప్పాలి. కాళేశ్వరం నువ్వు నిజంగా మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకుపోయేటువంటి రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ దగ్గర శంకుస్థాపన చేయక, ముఖం లేక, మల్లన్న సాగర్ అంటే మళ్ళా కాళేశ్వరమే అని కేసీఆర్ కనపడతాడనేటువంటి మొహం లేక ఈరోజు గండిపేట దగ్గర శంకుస్థాపన చేస్తుంది. శంకుస్థాపన చేసే ముందు రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్లో స్నానం చేసి కొమురెల్లి మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చి ముక్కు నేలకు రాసి చెంపలేసుకొని శంకుస్థాపన చేయాలి. ఎందుకంటే నేను చెప్పినవన్నీ అబద్ధాలు చెప్పినా నన్ను క్షమించు మల్లికార్జున స్వామి అని చెప్పి, కేసీఆర్ గారు నన్ను క్షమించండి మీ మీద అబద్ధం మాట్లాడినా అని చెప్పి ముందు మల్లికార్జున స్వామి దగ్గర ముక్కు నాలుక రాసిపోయి శంకుస్థాపన చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. 94,000 కోట్ల రూపాయలతోని పనులు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ప్రజలకు అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నాడు. 94,000 కోట్ల రూపాయలతో చేసినటువంటి పనిలో అవినీతి జరిగిందని చెప్తే నీ ఇవాళ జరిగేటువంటి పంపింగ్ ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది? అన్నపూర్ణ రిజర్వాయర్ ఎట్లా కట్టిండ్రు? రంగనాయక సాగర్ ఎట్లా కట్టిండ్రు? నువ్వు నీళ్లు తీసుకుపోతా అని చెప్పేటువంటి మల్లన్న సాగర్ నిర్మాణం ఎట్లా చేసిండ్రు? మరి ఈ పనులన్నీ గాలికే అయినాయా? నువ్వు చెప్పే మాటలు అబద్ధాలా కాదా ఒకసారి ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా ఒకవేళ నీకు నిజాయితీ ఉంటే మల్లన్న సాగర్ నుంచి నువ్వు తీసుకుపోయేటువంటి నీళ్లు ఎక్కడియో ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు శంకుస్థాపనలు వేసుకుంటూ పోతా ఉన్నావు. మొన్న జూన్ 6వ తారీఖు నాడు గంధమల్ల రిజర్వాయర్ కొబ్బరికాయ కొట్టినావు. ఇవాళ 7,500 కోట్లతోని హైదరాబాద్ తాగునీరు ఇస్తా అని చెప్పి హైదరాబాద్ తాగునీటి కోసం మూసీ ప్రక్షాళన కోసం నీళ్లు తీసుకుపోవటానికి శంకుస్థాపన చేస్తూ ఉన్నావు. మరి మొన్నటి గంధమల్లకైనా నేటి మల్లన్న సాగర్కైనా కాళేశ్వరం నీళ్లే కదా, కాళేశ్వరం నీళ్లు అవునా కాదా ఒకసారి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యత కూడా ముఖ్యమంత్రిగా నీ మీద ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమో కూలిపోయిందంటావు, మరోపక్క కాళేశ్వరం ప్రాజెక్టుతోని నీళ్లు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇది తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే లక్షణం కాదా ఒక్కసారి చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ సాగునీటి అవసరాలు, తాగునీటి అవసరాలు తీర్చడం కోసం ముందు చూపుతోని కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ గారు నిర్మించడం జరిగింది. మళ్ళీ కాళేశ్వరంలో నువ్వు తీసుకుపోయే ఒక మల్లన్న సాగర్ మాత్రమే కాదు, మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిళ్ల బ్యారేజీలతో పాటు అనేక రిజర్వాయర్లు, పంపులు, అదేవిధంగా వేల కిలోమీటర్ల కాలువలను కూడా ఏర్పాటు చేసింది కేసీఆర్ కాదా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 600 మీటర్ల ఎత్తుకు, ఎక్కడో 80 మీటర్ల లెవెల్లో ఉన్నటువంటి నీళ్లను 600 మీటర్ల ఎత్తుకు కొండపోచమ్మ సాగర్కి తీసుకొచ్చి నీళ్లనిచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరాకు నీళ్లు రాలేదని చెప్తా ఉన్నావు. ఇవాళ తెలంగాణ కోసం తాగునీటిని సాగునీటి ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ తాగునీటిని ఇచ్చేటువంటి జిల్లాలలో సిద్దిపేటతో పాటు యాదాద్రి భువనగిరి, జనగామ, మేడ్చల్ జిల్లాలకు తాగునీటిని ఇచ్చినటువంటి ఘనత కూడా కాళేశ్వరం ప్రాజెక్టుదే కేసీఆర్ గారిది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ కాళేశ్వరంలో భాగమైనటువంటి మల్లన్న సాగర్ నుంచి 20 టీఎంసీల నీటిని తీసుకోవటానికి నువ్వు ఇవాళ గండిపేట దగ్గర కొబ్బరికాయ కొడుతున్నావు. ఏ ముఖం పెట్టుకుని నీ కొబ్బరికాయ కొట్టడానికి, ఏ ముఖం పెట్టుకొని కొడుతున్నావు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ 7,360 కోట్లతోని హిమాయత్ సాగర్కు, అదేవిధంగా ఉస్మాన్ సాగర్కు నీటి తరలించడానికి నువ్వు ఏర్పాట్లు చేస్తూ ఉంటే మల్లన్న సాగర్ నుంచి తీసుకుపోయే నీళ్లతోనే కదా, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే కదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. మీరు చేసేటువంటి దుష్ప్రచారం ఏదైతే కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి మీరు చెప్పేటువంటి అది నిజమే అయితే మల్లన్న సాగర్ నుంచి నీళ్లు ఎట్లా వస్తున్నాయి మీకు? మీరు చెప్పిన మాటలు అసత్యాలు కాదా? అబద్ధాల పునాదుల మీద మీరు బతుకుతలేరా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా మీరు మూసీలోకి తరలించేటువంటి నీళ్లు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగించుకుంటూ గోదావరి జలాలను తరలించుకుంటూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ లేనిపోని నిందలు మాత్రం కేసీఆర్ గారి మీద, మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వేస్తుండ్రు తప్ప వాస్తవాలను మరిచి, వాస్తవాలు ఒక పక్కగా గోదావరి జలాలు తెలంగాణ ప్రాంతంలో పారుతూ ఉంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తి అబద్ధాలను చెప్పుకుంటూ అబద్ధాల పునాదుల మీదనే బతకటానికి మీరు ప్రయత్నం చేస్తున్న మాట నిజం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టే అబద్ధమైతే మరి కాళేశ్వరం ఇవాళ మల్లన్న సాగర్ నీళ్ళు ఎక్కడి నుంచి మీకు వస్తూ ఉన్నాయి? ఈరోజు ఒక పక్క కేసీఆర్ గారిని బదనాం చేస్తూ, కేసీఆర్ గారి మీద అబద్ధాలు చెప్తూ, సిబిఐ ఎంక్వైరీలకు ఆదేశాలు ఇస్తూ, సిబిఐ ఎంక్వైరీ కోరుతూ ఇవాళ మీరు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళని తీసుకుపోవటం ఎంతవరకు సమంజసం? మీరు చెప్పేటువంటి అబద్ధాలకు ముందు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నిజంగా మీరు చెప్పేటువంటి అబద్ధాలకు ప్రజల ముందు తల వంచి ప్రజల ముందు తప్పు ఒప్పుకొని ఇవాళ గండిపేట దగ్గర మీరు కొబ్బరికాయ కొట్టాలి తప్ప కేసీఆర్ గారి మీద మేము మాట్లాడిన మాటలు అసత్యాలు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే వచ్చేటువంటి గోదావరి జలాలనే మేము హైదరాబాద్కు తరలిస్తున్నామని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి తర్వాతనే అక్కడ కొబ్బరికాయ కొట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగా అసత్యాల మీద బతుకుతూ ఇవాళ రైతులకు మొన్న అసెంబ్లీలో బడ్జెట్ సమావేశంలో చెప్పినారు మీరు, 3 లక్షల ఎకరాలు సిద్దిపేట జిల్లాలో, 2 లక్షల ఎకరాలు సిరిసిల్ల జిల్లాలో నీళ్లు ఇచ్చినామని చెప్పి, గోదావరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇచ్చినామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలోనే మీ మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి బడ్జెట్ ప్రసంగం అబద్ధమా? కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు తెలంగాణ ప్రాంతంలో సిద్దిపేట సిరిసిల్ల జిల్లాలో మీరు ఇచ్చినటువంటి నీళ్లు అబద్ధమా? ఒకసారి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొండ సురేఖ గారు రంగనాయక సాగర్ దగ్గర నీళ్లు వదిలినాడు చెప్పిండ్రు. ఒక మంత్రిగా ఆనాడు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా సురేఖ గారు మాట్లాడుతూ రంగనాయక సాగర్ ద్వారా 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చినామని చెప్పిండ్రు. మరి మంత్రులు అబద్ధాలు మాట్లాడుతుండ్రా? కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వచ్చింది నిజమా కాదా? ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క శాసనసభ ఎన్నికల ముందు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిందని శాసనసభ ఎన్నికలలో ప్రజలను మభ్యపెట్టి లబ్ధి పొందినారు. ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో మరొక్కసారి ఆదరబాదరగా శాసనసభ సమావేశాలు పెట్టి రాత్రికి రాత్రి మధ్యరాత్రి 2 గంటల రాత్రి శాసనసభలో మరి దాన్ని తీర్మానం చేసి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించి ఈనాడు లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు. తెలంగాణ ప్రజలకు ఎప్పుడు కర్రు కాల్చి వాత పెట్టానో వెన్నతో పెట్టినటువంటి విద్య తెలంగాణ ప్రజలకు. మీరు చెప్పేటువంటి అబద్ధాలను తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా నమ్మరు. ఒకసారి మోసపోయినరు, మోసపోయినమని ఈరోజు తెలంగాణ ప్రజలు గుర్తించిండ్రు. మీకు కర్రుగాల్చి వాత పెట్టడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రేపు ఏ ఎన్నిక వచ్చినా, ఏ సందర్భం వచ్చినా, ప్రజాక్షేత్రంలోకి మీరు ఎప్పుడు వెళ్ళినా మీకు తప్పకుండా శృంగభంగం తప్పదు. తప్పకుండా మీకు ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అసత్యాలతోని ఎన్నో రోజులు మీరు మరి మనుగడ సాగించలేరు. అసత్యం ఎన్నడైనా, ధర్మం ఎన్నడైనా జయిస్తుంది, సత్యం ఎన్నడైనా జయిస్తుంది. అసత్యము కొంతకాలం మాత్రమే. అసత్యానికి ప్రకోపం ఎక్కువ, అసత్యానికి వ్యాప్తి ఎక్కువ. కాబట్టి అప్పటి మందం వ్యాప్తి పొంది, వ్యాప్తి చెంది మీరు లబ్ధి పొందొచ్చు. కానీ శాశ్వతంగా న్యాయం, ధర్మమే గెలుస్తుంది. కేసీఆర్ గారు చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే ఈ తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క కన్నీళ్లు తుడుస్తుంది, తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క జీవితాలు బాగుపరుస్తుందని నిజము రుజువయ్యే రోజు సమీపంలోనే ఉన్నది. ఎన్నడో ఒకనాడు తప్పకుండా మీరు ప్రజాక్షేత్రంలో ప్రజా తీర్పును మీకు వ్యతిరేకంగా వచ్చేటువంటి సందర్భం వస్తుంది. ఈ సందర్భంగా ఒక డిమాండ్ చేస్తా ఉన్నా.